నెల్లూరు జిల్లా కందుకూరులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ycp కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ముందుగా కందుకూరులోని తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ycp నాయకులు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి పంచిపెట్టారు. బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిరస్మరణీయుడని, ఆయన ఎప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోతారని అన్నారు. అనంతరం ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు.
అభివృద్ధి ప్రదాత డాక్టర్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ పరిపాలన, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. మిత్రులారా, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. బుర్రా గారి నాయకత్వం వర్ధిల్లాలి, బుర్రా నాయకత్వం వర్ధిల్లాలి, బుర్రా గారి నాయకత్వం వర్ధిల్లాలి. మిత్రులారా, రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా మన
నమస్కారం. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి పురస్కరించుకొని కందుకూరు కాన్స్టిట్యున్సీ నలుమూలలు విచ్చేసిన జగనన్న అభిమానులకి, మహానేత రాజశేఖర అభిమానులకి, పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మహానేత చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో సజీవంగా ఇంకా బతికే ఉన్నారు. ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని తలుచుకొని రోజుండదు. ఏ పనిలో కూడా, ఏ కార్యక్రమం అయినా, ఏ పథకమైనా మహానేత రాజశేఖర రెడ్డి వల్ల మా జీవితాలు బాగుపడ్డాయి. మా కొడుకు ఇంజనీర్ అయ్యిండు, మా కొడుకు డాక్టర్ అయ్యిండు. మేము ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే మహానేత రాజశేఖర రెడ్డి గారు దయని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వారిని స్మరించుకునే రోజు ఉండదు. వారి ఆశయాల్ని, వారు తలపెట్టిన పథకాలన్నీ కూడా పుణికిపుచ్చుకొని మన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్లారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎన్నో సంక్షేమ పథకాలు పేదలందరికీ వచ్చినాయి. పేదలందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా ఆయన రాజ్యంలో వానలు కురిసి పంటలు పండి సంతోషంగా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు లేని లోటుని ఎవరు కూడా పూడ్చలేరు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి ఫోటో లేని ఇల్లుండదు. ఆ విధంగా మేలు చేశారు. ఆయన పథకాలు కావచ్చు, సంక్షేమం కావచ్చు, మంచితనం కావచ్చు. రాముల వారిని మనం చూడలేదు, కానీ రాజశేఖర రెడ్డి గారి రాజ్యంలో, రాముల వారి రాజ్యంలో ఏ విధంగా సంక్షేమము, సకాలంలో వానలు, సర్వ జీవరాశులు సంతోషంగా ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారి రాజ్యంలో నాయకుడు మళ్ళీ పుట్టాలని, మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టాలని, మనల్ని అందరినీ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ.